హాయ్ అండి, welcome to grandma channel. ఇవ్వండి చేపలు అయితే రెండు ఇలా శుభ్రంగా కడిగి ఇలా వేసుకున్నాము. ఇప్పుడు వచ్చి ఇవ్వండి దారు టమాటాలు, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ దీంట్లో వేసేసుకుందాం. కొద్దిగా గళ్ళుప్పు, కారం 2 స్పూన్లు కారం, కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది. నేను చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేసాను. శనగ నూనె అండి, ఇగో నూనె కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి స్టవ్ వెలిగిద్దాం. ఇదిగోండి కొద్దిగా వాటర్ పోసి స్టవ్ వెలిగించాను. మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత నేను ఏం చేస్తానని చూడండి మీరు. కూర అయితే ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే చిన్ని ఇదిగోండి 2 స్పూన్లు చింతపండు, 2 స్పూన్లు అవి దీంట్లో వేసేస్తున్నాను నేను. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, అవిగోండి సరిపోతుంది. 2 స్పూన్లు చింతపండు గుజ్జు 2 స్పూన్లు వేసాను నేను. ఎందుకంటే పచ్చి టమాటాలు వేసాను కదా, దాని మూలాన్ని బాగా పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి కూర అయితే దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి ఎంత బాగుందో కదా. ఈ మట్టి కుండలో చూడండి ఉల్లిపాయ కూడా కనిపించట్లే, బాగా దగ్గరికి అయిపోయింది, ఉల్లిపాయ గ్రేవీ లాగా అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తానో చూపిస్తాను మీకు. ఇదిగోండి పక్కన వచ్చి 4 గుడ్లు తీసుకున్నాను. అవి ఒలిసి దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒలిసిన తర్వాత ఇలా పసుపు ఆయిల్లో వేపాను.
ఇవి ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఆయిల్తో కాదండి, మామూలుగా ఈ ఒక్కొక్క గుడ్డుని తీసుకొని వేసేద్దాం. చూసారుగా, ఇలా తీసి కూరలో పెట్టేసాను నేను గుడ్డుల్ని. ఈ నాన్ వెజ్ తిన్నోళ్ళు ఉంటే చూడొద్దులేండి, నాన్ వెజ్ తినేవాళ్ళకైతే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అయితే మా చిన్నప్పుడు ఇలా కోడిగుడ్లు ఇవి అవి ఉన్నాయి కదా ఎండు చేపలు, అలా వండేది అమ్మమ్మ వండేది. అంటే అమ్మ చేతి వంట తినలేదులేండి, ఎందుకంటే నా చిన్నప్పుడే అమ్మ చనిపోయారు. అమ్మమ్మ అయితే చాలా బాగా వండేది. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ కూర అయిపోయింది, కొత్తిమీర చల్లుకొని తీసేద్దాం. అసలు ఈ పారం కోడిగుడ్లు కూడా మేము తినేవాళ్ళం. అంటే మన ఇళ్ళ దగ్గర గుడ్లు కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళతో ఈ గుడ్డు గుడ్డు కూడా వేసేవాళ్ళు కదండి. మామూలుగా సగం తీసి ఆ రోజుల్లో సగమే కోడిగుడ్డు కూర వండితే సగం అలా తినేవాళ్ళం. చూడండి ఎంత బాగుందో కూర. నూనెలో వేసి, నూనెలో వేపి, ఉల్లిపాయలు వేపి, చేపలు వేపి, ఇలా దేవకోకుండా ఇలా ఉల్లిపాయలన్నీ పచ్చి టమాటా. అంటే మాకు వ్యవసాయం ఉండింది అప్పుడు, నాన్న అంటే ఈ దాళవాలు ఇవేవి లేకపోతే అప్పుడు టమాటా తోట వేసేవాళ్ళు. అప్పుడు పచ్చి టమాటా అంటే రాములకాయ అంటారు అసలు అయితే టమాటాలని రాములకాయ అనేవాళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడైనా తెలిసిన వాళ్ళు కొంతమంది రాములకాయ అంటారు. అప్పుడు ఆ తోటలో కోసుకొచ్చిన కాయలు దోరవి పచ్చి ఇలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడంటే మరి ఆ టేస్ట్లు మారిపోతున్నాయి. అంటే అప్పుడున్న విత్తనాలు ఇప్పుడు ఉండవు కదా. కాబట్టి ఇదిగోండి ఇలా చేసుకొని ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏం కాదు. చూడండి, ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.